డెవలప్మెంట్ అంటే ఏమిటి?
మేము కథం పట్టిస్తామని సైద్ధాంతికంగా కూడా వారికి ఆ లక్ష్యం.
అడవిని కార్పొరేట్ శక్తులకు అంబానీ, అదానీ లాంటి వాళ్ళ కట్టబెట్టడమా? ఆదివాసులను అడవి నుంచి ఎల్లగొట్టడమా?
భారతీయ జనతా పార్టీ మధ్య స్పష్టమైన తేడాలు.
డెవలప్మెంట్ అంటే ఏమిటి? హత్యలు చేయడమా? చంపడమా?
అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా నక్సలైట్ల పట్ల, మావోయిస్టుల పట్ల ఒకే రకమైన వైఖరి, తరతమ తేడాలతో అనుసరిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మద్దతు ఇస్తారు ఎవరైనా.
వాస్తవానికి వీళ్ళు డెవలప్మెంట్ కోరుకోవడం లేదు, అభివృద్ధి పేర విధ్వంసాన్ని కొనసాగిస్తున్నారు. ఇవాళ మొత్తం కూడా పర్యావరణ విధ్వంసం కొనసాగుతూ ఉంది. అక్కడ ఈ రకంగా విధ్వంసాన్ని కొనసాగిస్తుంటే ఇది సరైంది కాదు అనేది వాళ్ళు అడ్డుపడుతున్నారు.
ప్రజాస్వామ్యంలో అది కూడా అధికారంగా ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు.
అది తప్పెట్లయితుంది?
కానీ భారతీయ జనతా పార్టీ వేరు.
వాళ్ళ బతుకు వాళ్ళని బతకనిస్తే చాలు, మీరేమి అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు.
సైద్ధాంతికంగా మావోయిస్టులను అంతం చేయడం వాళ్ళ లక్ష్యం.
ఇంతకాలం బతికిండ్రు కదా వాళ్ళు, ఇంకా కొత్తగా బతికేదేముంది?
మిలిటరీ రీత్యా కూడా ఈరోజు 21 పరిస్థితులు లేవు.
వాళ్ళు కరెంటు లేనప్పటి నుంచి వాళ్ళు బతుకుతున్నారు.
ప్రపంచంలో యుద్ధ టెక్నాలజీ మారిపోయింది.
వాళ్ళు అక్కడ అడవిలో ఉన్నటువంటి, అక్కడ ఉన్నటువంటి జంతువులతోటి, పక్షులతోటి, అడవితోటి వాళ్ళ జీవనాధారం ఉంది, వాళ్ళ జీవితం కొనసాగుతుంది.
అలాగే ఈరోజు యుద్ధ భూమిలో కూడా వారికి ఆధిక్యత కనబడుతుంది కూడా. ఎందుకంటే మావోయిస్ట్ అగ్రనేతలు కూడా చనిపోయారు.
వాళ్ళ జీవించే హక్కును కాలరాస్తూ, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉల్లంఘిస్తూ, కోర్టులను ఉల్లంఘిస్తున్నటువంటిది మీరు.
ఇలాంటి పరిస్థితుల్లో చర్చలకు వారికి అంగీకరిస్తుందా? ఇలాంటి అనేక మీటింగ్లు పెట్టినా అంగీకరిస్తుందా?
మీరు కొత్తగా ఏమి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం లేదు.
అందులో మావోయిస్టులకు ఇవ్వని పరిస్థితుల్లో చర్చలు జరపాలని ఇంకా అంగీకరిస్తారా అని అడుగుతుంది.
అభివృద్ధి పేరుతోటి ఈ ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా కూడా కార్పొరేట్ శక్తుల కట్టబెట్టడం కోసమే చేస్తున్నటువంటిది ఈ కుట్ర, అంతకుమించి మరొకటి లేదు.
దీనికి ప్రస్తుతానికి పరిష్కారం ఏంటంటే సమాజం యావత్తును ప్రజల్ని ఈ చర్చలు ఎందుకు జరుగుతున్నాయని కన్విన్స్ చేయాలి.
అందుకనే ఇది విరమించుకోవాలి. ఆదివాసీలు ఏమడుగుతున్నారు? అటానమస్ కౌన్సిల్ కోరుతున్నారు.
మనం ఎన్ని నినాదాలు ఇచ్చినా చర్చలు జరగాలని ప్రభుత్వాలు రావు.
అటానమస్ కౌన్సిల్ అంటే స్వయం పాలనను కోరుతున్నారు. ఈ అడవి మీద హక్కు మాదే, అడవి మాదే అని వాళ్ళు కోరుతున్నారు.
ప్రభుత్వాలు ఎప్పుడైనా మారేది ప్రజా చైతన్యం మాత్రమే.
కాబట్టి వాళ్ళు కోరుతున్నటువంటి దాన్ని కేటాయించడం అనేటువంటిది మీరు చేయాల్సినటువంటి పని.
అందువల్ల ప్రజల్లో చైతన్యం కలిగించాలి అంటే ఆపరేషన్ గంగా ఎందుకు ఆపాలి, ఆపాలి అనే దాంట్లో అందరం అంటాం.
అంతకు మించి మీరు కొత్తగా అభివృద్ధి ఏం చేయొద్దు. మీరు చేయాల్సి ఇది చేస్తే కనుక తప్పకుండా వాళ్ళ అభివృద్ధి వాళ్ళే చేసుకుంటారు.
ఎందుకు ఆపాలి అనే ప్రశ్నకు.